రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయాలి, రైతు సంఘం డిమాండ్. ఎస్ రాయవరం మండలం ధర్మవరం అగ్రహారం గ్రామంలో వరి నాట్లు వేసిన పంట పొలాలు పరిశీలించడం జరిగింది. వరి నాట్లు వేసిన రైతులకు ప్రభుత్వం యూరియా సరఫరా చేయకపోవడం వలన తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే వ్యవసాయ శాఖ అధికారులు రైతు సేవా కేంద్రాల ద్వారా, ప్రాథమిక వ్యవసాయ సహకార బ్యాంకుల ద్వారా రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం అప్పలరాజు డిమాండ్ చేశారు.
అనకాపల్లి జిల్లాలో రైతులు యూరియా లేక చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ యూరియా సరఫరా చేయాలని చెప్పి కోరుతున్నాం. ఈరోజు మేము ఎస్ రాయవరం మండలం ధర్మవరం అగ్రహార గ్రామంలో పొలాలన్నీ కూడా పరిశీలించడం జరిగింది. రైతులందరూ కూడా ఈ సంవత్సరం వర్షాలు మొదట్లో చాలా తొందరగా రావడం వల్ల కాలమానం బాగుంటుంది, వరి నాట్లు వేస్తే రైతు లాభపడతాడని చెప్పి వేల రూపాయలు అప్పులు చేసి వరి నారుమళ్ళు వేసి దానికి వ్యవసాయం చేయడానికి సన్నద్ధమైనటువంటి సమయంలో మరి వర్షాలు రాకపోవడం వల్ల నారుమళ్ళు కూడా ఎండిపోయి ఇప్పుడు ఇటీవల పడినటువంటి వర్షాలకి అలాగే బోర్ల ద్వారా వస్తున్నటువంటి నీటి ద్వారా ఇప్పుడిప్పుడే ఉడుపులు ఉడుస్తూ ఉన్నారు. సహజంగా మన అనకాపల్లి జిల్లాలో ప్రతి సంవత్సరం ఖరీఫ్ సీజన్లో లక్షా ముప్పై ఐదు వేల ఎకరాల్లో వరి నాట్లు వేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం ఇప్పటికీ ఈ ఆగస్టు నెలాఖరికి సుమారుగా యాభై వేల ఎకరాల్లో వరి నాట్లు వేయడం జరిగిందని చెప్పి ప్రభుత్వ లెక్కలు తెలియజేస్తూ ఉన్నాయి. అలాగే ఇప్పుడు వేసినటువంటి యాభై వేల ఎకరాల్లో కూడా రైతులకి యూరియా లేక చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇటీవల వ్యవసాయ శాఖ అధికారులు, జిల్లా గౌరవ కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, రెండు వేల ఐదు వందల అరవై ఒక్క మెట్రిక్ టన్నులు యూరియా అందుబాటులో ఉంది, మరో రెండు వేల మెట్రిక్ టన్నులు యూరియా కావాలని చెప్పేసి ప్రకటించారు. అలాగే నిన్ననే రాయవరం మండలంలో వ్యవసాయ శాఖ అధికారులు కొన్ని యూరియా అమ్ముతున్నటువంటి షాపులు, ప్రైవేట్ షాపులకు వెళ్ళి తనిఖీ చేస్తే అనేక షాపుల్లో వందల కొలది బస్తాలు నిల్వలు ఉన్నాయి. మరి ఒక పక్క ప్రభుత్వం యూరియా సరఫరా ఇంకా డిమాండ్ ఉందని చెప్పేసి ఒక పక్క ప్రభుత్వం చెప్తుంది, రెండో పక్క రైతులు యూరియా లేక ఇబ్బంది పడతా ఉన్నారు, మూడో పక్క యూరియా ప్రైవేట్ గోడౌన్లో టన్నులు టన్నులు ఉన్నాయి. అంటే ఆ బ్లాక్ మార్కెట్ని వెంటనే అరికట్టి రైతులకి యూరియా సరఫరా చేయాలని చెప్పేసి మరి రైతు అందరి తరపున రైతు సంఘంగా మేము డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అలాగే మన జిల్లా వ్యవసాయ అధికారులు కానీ, జిల్లా కానీ జిల్లా అధికారులు కానీ, అలాగే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఒక వ్యవసాయక ప్రణాళిక లేదు. ప్రతి సంవత్సరం ఖరీఫ్ సీజన్లో జిల్లాలో ఎన్ని లక్షల ఎకరాల్లో వరి నారుమళ్ళు వేస్తారు, దానికి సంబంధించి ఎంత యూరియా అవసరం అవుతుంది అనేది ముందుగానే ఒక ప్లాన్ రూపొందించి దానికి తగ్గట్టుగా యూరియా దిగుమతి చేసుకొని రైతు సేవా కేంద్రాల్లో లేదంటే కోఆపరేటివ్ బ్యాంకుల్లో అందుబాటులో పెట్టి రైతులు యూరియా అడిగిన వెంటనే రైతులకు యూరియా సరఫరా చేయాల్సినటువంటి అవసరం ఉంది.
Incoming call from Provider identified by Truecaller.
కానీ ప్రభుత్వం ఆ రకమైనటువంటి ఒక ప్రణాళిక లేకపోవడం వల్ల రైతులందరూ కూడా ఇవాళ వేల రూపాయలు ఖర్చు చేసి ప్రైవేట్ బ్లాక్ మార్కెట్ మీద ప్రైవేట్ షాపుల దగ్గర వేల రూపాయలు ఖర్చు చేసి ఇవాళ యూరియా కొనాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అలాగే వ్యవసాయ శాఖ మంత్రి ఇతర అధికారులు ప్రకటనలు చేస్తూ ఉన్నారు. గంగవరం పోర్టులో ఎనభై వేల మెట్రిక్ టన్నుల యూరియా వచ్చి ఉంది అని చెప్పేసి, మరి ఎనభై వేల మెట్రిక్ టన్నులు గంగవరం పోర్టుకు వస్తే మరి పండిస్తున్నటువంటి రైతుకి ఎందుకు యూరియా అందలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అలాగే ఇప్పుడు మరి సాంఖ్య శాస్త్రీయంగా
Incoming call from Provider identified by Truecaller.
రైతులు మరి యూరియా వాడుతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఏం చెప్తుందంటే నానో యూరియా వాడండి అని చెప్పేసి చెప్తా ఉంది. నానో యూరియాకి రైతుల్లో మక్కువ లేదు, ఎందుకంటే అది శాస్త్రీయంగా ఎక్కడ పరీక్షలకి నిలబడలేదు. కాబట్టి ఆ రకంగా నానో యూరియా వాడండి అని, లేదంటే ఎనభై వేల మెట్రిక్ టన్నులు యూరియా గంగవరం పోర్టులో ఉందని, లేదంటే షాపుల్లో ఉందని చెప్పి చెప్పడం కాదు. ఎవరైతే యూరియా కావాలని చెప్పేసి రైతులు కోరుతారో వారందరూ కూడా వెంటనే యూరియా సరఫరా చేయాలని చెప్పేసి మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎస్రాయవరం మండలంలో ప్రతి ఖరీఫ్ సీజన్కి సుమారుగా ఎనిమిది వేల ఆరు వందల యాభై ఎకరాల్లో వరి నాట్లు వేస్తూ ఉంటే ఈ సంవత్సరం ఇప్పటికీ నాలుగు వేల ఐదు వందల ఎకరాల్లో వరి నాట్లు వేయడం జరిగింది. ఈ నాలుగు వేల ఐదు వందల ఎకరాల్లో కూడా వేసినటువంటి వరి వరి నాట్లకు సరిపడా యూరియా లేక రాయవరం మండలంలో రైతులందరూ కూడా మరి తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారు, గగ్గోలు పెడతా ఉన్నారు. కాబట్టి వెంటనే వ్యవసాయ శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు, జిల్లా కలెక్టర్ గారు స్పందించి రైతులందరికీ రైతు సేవా కేంద్రాల ద్వారా, కోఆపరేటివ్ బ్యాంకుల ద్వారా యూరియా సరఫరా చేయాలని, యూరియా బ్లాక్ మార్కెట్ని అరికట్టి రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రైతాంగాన్ని అంతా సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.